సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలంలో విషాదం చోటు చేసుకుంది. పటేల్గూడ సృజన లక్ష్మీనగర్ కాలనీలో వరకట్న వేధింపులతో ఆమని అనే సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఫ్యాన్ కూరేసుకుని ఆత్మహత్య చేసుకుంది. జులైగా తిరుగుతూ భార్య ఆమనిని పది లక్షల అదనపు కట్నం తీసుకొని రావాలని భర్త హరీష్ అత్తింటి వారు మానసికంగా శారీరకంగా వేధింపులకు గురి చేశారు. పలుమార్లు పెద్దల సమక్షంలో పంచాయతీ పెట్టినా హరీష్లో మార్పు రాలేదు. ఆమని తండ్రికి ఫోన్ చేసి నీ కూతుర్ని చంపేస్తానని వచ్చి తీసుకొని పొమ్మని హరీష్ బెదిరింపులకు కూడా పాల్పడ్డాడు. ఏడాదిన్నర బాలుడు ఉండడంతో ఇంతకాలం వేధింపులు భరిస్తూ వచ్చిన ఆమని ఇక భరించలేక ఆత్మహత్యకు పాల్పడింది. మృతురాలి భర్త హరీష్, అతని సోదరుడు వెంకటేష్, కుటుంబ సభ్యులపై మృతురాలి సోదరుడు నవతేజ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన అమీన్పూర్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, అమీన్పూర్ మండలంలో విషాదమైతే చోటు చేసుకుంది. ఆ సృజ లక్ష్మీనగర్ కాలనీలో వరకట్న వేధింపులతో ఆమని అనే సాఫ్ట్వేర్ ఉద్యోగిని ఫ్యాన్ కురేసుకుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి, అసలు కారణాలేంటి?
యామిని, గుడ్ మార్నింగ్. అయితే సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండల పరిధిలోని సాఫ్ట్వేర్ ఉద్యోగిని అయితే ఆత్మహత్య కలకలం రేపిందని మనం చెప్పుకోవచ్చు. అయితే పటేల్ గూడలోని లక్ష్మీనగర్ కాలనీలో నివాసం ఉంటున్న యామిని అనే సాఫ్ట్వేర్ ఉద్యోగిని అయితే ఇంట్లో ఫ్యాన్ కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన చోటు చేసుకుంది. అయితే వీరు నిజామాబాద్ కు సంబంధించిన వాళ్ళు. అయితే బతుకుదెరువు గురించి భార్య భర్తలు ఇద్దరు ఇక్కడ అమీన్పూర్ లోని లక్ష్మీనగర్ కాలనీలో అయితే నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి. అయితే సంవత్సరం క్రితమే భర్తకు ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకొని ఉండేవారు. అయితే భర్తకు సాఫ్ట్వేర్ ఉద్యోగము సంవత్సరం క్రితమే సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని మానేశాడు. మానేసిన పిదప అయితే ఈ యొక్క ఆమెని మాత్రమే సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నటువంటి పరిస్థితి. అయినప్పటికీ భర్త మాత్రము జులైగా తిరిగి మద్యం సేవించి అనేక ఇబ్బందులు, పెళ్లి పెళ్ళైన ఆరు నెలల నుంచి ఈ అమ్మాయికి అదనపు కట్నం ఇంకా పది లక్షల అదనపు కట్నం తీసుకురావాలనేసి అయితే భర్త రోజు తరచుగా వేధిస్తుండేవాడు. అయినప్పటికీ పెద్దల సమక్షంలో పలుమార్లు ఎన్నోసార్లు ఈ యొక్క పంచాయతీ నిర్వహించి ఇద్దరు నొప్పించి ఒప్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ భర్త అప్పటికి ఆమని భర్త అప్పటి పూర్తికే ఓకే అని తర్వాత తరచుగా వేధిస్తుండేవాడు. అయితే గత వీళ్ళు ఇక్కడికి వచ్చి కూడా సంవత్సరంన్నర కావస్తుంది. అయినప్పటికీ ఈ యొక్క తరచు వేధింపులతో ఆమెని మొత్తంలో, ఎందుకంటే తనకు కుమారుడు ఉన్నాడన్న ఆ మనస్తాపంతో అయినా కానీ ఈ ఇన్ని ఇబ్బందులు పడుకుంటూ మన తన కొడుకును చూసుకుంటూ ఇన్ని రోజులు బ్రతికి అయినా మనస్తాపం చెంది మొత్తంలో భరించలేని పరిస్థితుల్లోనే ఫ్యాన్ కు వేసుకుని ఆత్మహత్య చేసుకుందని మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ అయితే ఎవరైతే ఆమని తల్లిదండ్రులు ఉన్నారో ఇతనే భర్త వారికి ఫోన్ చేసి మీ యొక్క కూతురు చనిపోయిందనేసి చెప్పడంతోనే హుటాహుటిన తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి చూసే వరకల్లా ఆమని ఫ్యాన్ కు ఊరేసుకొని చనిపో చనిపోవడం చూసి వాళ్ళు బిక్కు బిక్కున ఏడు ఏడవసాగారు. దాంతో పోలీస్ స్టేషన్ కి వెళ్ళి కేసు కేసు నమోదు చేసే వీరిపైన అయితే కేసు నమోదు చేశారు పోలీసులు. మొత్తంలో ఆమని డెడ్ బాడీని అయితే నిజామాబాద్ కు తరలించారు. Yamini.
Right, thank you.